Rajeswari చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు కథ నిలా వంశీ, మనసులు కలిపిన ఇల్లు. మీరు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ అండి ఇది. మీరు ఈ ఛానల్ని ఆదరించండి. మరొక సరికొత్త కథతో వచ్చాను. ఇక కథలోకి వెళ్దాము. మధ్యతరగతి కుటుంబం. వంశీ, అతని తల్లి సరోజమ్మ, వదిన రేణుక, చిన్నబావ గోపి, కొత్తగా ఇంటికి వచ్చిన కోడలు నిలా. నిలా చదువుకున్న అమ్మాయి. అయితే పెళ్ళి అయ్యాక కొత్త ఇంట్లో కలిసిపోవడానికి కొంచెం టెన్షన్తోనే వస్తుంది. అదే రోజు నుంచే అత్త సరోజమ్మ ఒక విషయం అనుకుంటుంది, ఈ అమ్మాయి నాజూకు ఇంటి పనులే రాకపోతాయేమో అని. నీలాకు ఆ టెన్షన్ అర్థమవుతుంది, కానీ చెప్పలేకపోతుంది. వంశీ మాత్రం తన భార్య నీలాను చాలా ప్రేమిస్తాడు. కానీ పెద్ద ఇంట్లో అతని మాట ఉంటుందా? తన అమ్మ, అక్క రేణుక ఇద్దరూ కలిసి ఇంటిని నడిపేవాళ్ళు. నీలా వచ్చాక వాళ్ళిద్దరికీ సహజంగానే ఈర్ష్య. చిన్నపిల్ల, వాళ్ళకి ఇస్తున్న ప్రేమ మాకెప్పుడూ రాలేదు అని. నీలా మీద అక్క, అత్త ఇద్దరూ చిన్న చిన్న మాటలతో దెబ్బతీస్తూ ఉంటారు. ఉదయం నుంచి నీలా పని చేస్తూనే ఉంటుంది. ఇంటికి వచ్చే అతిథులు బావకి టిఫిన్, రేణుకకు టీ, అత్తగారికి వేడి నీరు, ఇలా నీలా ఒకటే చూసుకుంటుంది. వంశీ రాత్రికి ఇంటికి రాగానే నీలా నమిలేదే ఒకే మాట, నేను సరిగ్గా చేస్తున్నానా? అందరూ నన్ను ఎందుకు కోపంగా చూస్తున్నారు? వంశీ నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. కొత్తగా ఉన్నావు కాబట్టి వాళ్ళు ఇంకా అర్థం చేసుకోలేదు అంటాడు. కానీ మిగతా వాళ్ళు నీలాకు అవకాశం ఇవ్వాలనే ఆలోచన లేకుండా రోజు రోజుకి కొత్త నిబంధనలు పెడుతుంటారు. ఒకరోజు ఒక చిన్న సంఘటన. నీలా చపాతీ కాల్చుతుంటే రేణుక దగ్గరకు వచ్చి, ఇదేం పరిమళం, చపాతీనా లేక బొగ్గులా అంటూ పక్కనే ఉన్న తల్లితో నవ్వుకుంటుంది. సరోజమ్మ కూడా ఇలాంటి పనులకు అమ్మాయిని పెంచి పంపించారా అంటుంది. నీలా మౌనంగా నిలబడిపోతుంది. వంశీకి చెప్పాలనే ఆలోచన వస్తుంది, కానీ గొడవ పెరుగుతుందేమోనని భయపడి మౌనంగా ఉంటుంది. ఒకరోజు రాత్రి వంశీ ఇంటికి ఆలస్యంగా వస్తాడు.
నిలా ఎదురు చూసి నిద్రపోయింది. కానీ వంశీ దిగువ హాల్లో తల్లి, రేణుకలు నిలా గురించి మమతలేని మాటలు మాట్లాడుతున్నారని విన్నాడు. మన వంశీని ఆమె పట్టేసింది. పాపం మా వంశీ మన మాట వింటాడా? తల్లి, అక్కను మరిచిపోయాడు అని రేణుక, సరోజమ్మ చింతిస్తూ, పిల్లలు పుట్టాక ఇంకోలా అవుతుంది, ఇప్పుడే ఇలా ఉంది అంటుంది. వంశీకి ఒక్కసారిగా కడుపులో మంట. అతను అర్థం చేసుకుంటాడు, నిలా సమస్య వాళ్ళ ప్రవర్తన, నిలా కాదు. ఆ రాత్రే వంశీ నిలా చేతులు పట్టుకొని, నీ మనసు ఏమి బాధపడుతుందో చెప్పమ్మా అని అడిగాడు. నిలా కన్నీళ్లు పెట్టుకొని, మీ ఇంట్లో నేను తగ్గితే తప్ప నాకు విలువ ఉండనట్టుంది, మాట్లాడాలని అనిపించి కూడా మాట్లాడలేకపోతున్నాను అని కన్నీళ్లతో గుండెను ఖాళీ చేస్తుంది. వంశీ ఆ బాధ విని నిలాతో పాటు ఏడ్చేంత అయ్యాడు. తర్వాతి రోజు ఉదయం ఇంట్లో చిన్నగా తగాదా. రేణుక పిల్లల్ని చూసుకునేలోపు నిలా వంట చేస్తోంది. పొరుగింటి ఆంటీ వచ్చి, ఎంత చక్కగా పనిచేస్తుంది ఈ అమ్మాయి అని నిలాను పొగిడింది. అది రేణుక, సరోజమ్మకు నచ్చదు. సాయంత్రం చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి నిలాకు ఇంటి పనులు రాకపోతే మా అబ్బాయిని ఈరోజు అంతా పనిలో పడేయొద్దు అని బిగ్గరగా మందలించారు. ఇది వంశీ ముందు జరిగింది. వంశీకి కోపం ఆపుకోలేనంతగా వచ్చింది. ఆ రాత్రి పార్లర్లో అత్త, కోడలు, వదిన ముగ్గురితో వంశీ పెద్దగా మాట్లాడాడు. ఇది ఏమిటి? నిలా ఏ తప్పు చెయ్యలేదు. మీ మాటలు వింటూ ఏడుస్తుంది. కుటుంబంలో ఆమెకు స్థానం ఇవ్వాలని నేనెంతో ప్రయత్నిస్తున్నాను. కానీ మీలో ఎవరూ ఆమెను అంగీకరించాలనే ఆలోచన కూడా చేయడం లేదు. సరోజమ్మ, రేణుకలు ఆ మాటలు తట్టుకోలేక కోపంగా వెళ్ళిపోయారు. తర్వాతి రోజు నిలా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. చిన్న బ్యాగుతో ఆ ఇంటి మెట్లను చూసుకోకుండా నేరుగా బయటికి. ఆమెకి తెలిసినది ఒకటే, వంశీ నా కోసం ఇన్ని చెప్పాడు, ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే ఆయనే ఇబ్బంది పడతాడు. వంశీ వెతికాడు, అంతా వెతికాడు, కానీ కనిపించలేదు. నీలా తన తల్లిదండ్రులింటికి కూడా వెళ్ళలేదు. 2 రోజుల తర్వాత తెలుసుకున్నాడు, నీలా పాత ఫ్రెండ్స్ దగ్గర సేఫ్గా ఉంది. వంశీ వెంటనే అక్కడికి వెళ్ళి నీలాను చూసిన క్షణం ఒకే ఒక్క మాట చెప్పాడు. నువ్వు నా ఇంట్లో కోడలు కాదు, నా జీవితంలో రానివి. నువ్వు లేక ఇల్లు ఇల్లు కాదు. నీలా విచారంగా నేను ఉండగానే మీ అమ్మ అక్కలకు ఇబ్బంది అని సరిపోయేలా మాటలు పలికింది. అప్పుడు వంశీ చెప్పిన మాట ఆ ప్రేమ కథను పూర్తి మార్చింది. మన జీవితం మనిద్దరి కోసం. నీకు గౌరవం లేకుంటే ఆ ఇంట్లో ఉండాల్సిన పని లేదు. మనం కొత్త ఇంట్లో మనల్ని అర్థం చేసుకునే వాళ్ళతో మన జీవితం నిర్మిద్దాం. వంశీ, నిలా కలిసి ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకున్నారు. మొదట్లో ఇబ్బందులు వచ్చాయి. కానీ వంశీ నిలాకు ఉన్న ప్రతిభను బయటకు తీసుకువచ్చాడు. నిలా కేక్ ఆర్డర్స్ తీసుకొని చిన్న హోమ్ బేకరీ మొదలుపెట్టింది. బిజినెస్ బాగా పెరిగి ఆన్లైన్ ఆర్డర్స్ రావడం మొదలైంది. కొన్ని నెలలకు సరోజమ్మ, రేణుకలు నిలాకు మంచి పేరు వచ్చిన సంగతి తర్వాత గ్రహించారు. నిలా తప్పు కాదు, వాళ్లలోనే ఈర్ష్య ఎక్కువైందని. ఒకరోజు ఆకస్మికంగా వాళ్ళు నిలా ఇంటికి వచ్చి కన్నీళ్లతో క్షమాపణ చెప్పారు. నిలా మృదువైన మనసుతో వారిని క్షమించింది. ఆ రోజు వంశీ, నిలా, సరోజమ్మ, రేణుకలు మొత్తం కుటుంబం పెద్దగా హగ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ కుటుంబం వేరేలా ఉంది. నిలా ఇంటికి వెలుగై మారింది. వంశీకి ఆమె మీద గౌరవం మరింత పెరిగింది. నిలా ఒకరోజు చెప్పింది, ఇల్లు గోడలతో కాదు మనసులతో నిలుస్తుంది. మనసు మారితే ఇల్లు కూడా మారుతుంది. వంశీ నవ్వుతూ, కానీ నువ్వు వచ్చిన తర్వాతే మా ఇంటికి నిజంగా వెలుగు వచ్చింది అన్నాడు.